Hi friends, welcome to sunrise Joshi. నేను మీ సరిత. చాలా రోజుల తర్వాత మీకు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే instant palli chat రెసిపీ అండి. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది, అంతేకాకుండా చాలా హెల్దీ కూడా. మరి హెల్దీ అండ్ tasty రెసిపీని మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ palli chat రెసిపీ కోసం ఒక కప్పు వేయించిన పల్లీలు తీసుకొని దానిపైన పొట్టు తీసేసి ఈ విధంగా ఉన్నటువంటి పల్లీలు తీసుకోవాలి.
దీనికోసం ఒక
ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా తీసుకోవాలి. అంతేకాకుండా ఒక మీడియం సైజ్ టమోటాను కట్ చేసుకుని తీసుకోవాలి. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. దీంతో పాటుగా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ కొత్తిమీరని కట్ చేసుకుని తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఆల్రెడీ మనం వేయించి పొట్టు తీసి పెట్టుకున్నటువంటి పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కలు, వీటితో పాటుగా పచ్చిమిర్చి ముక్కలు, దీంతో పాటుగా ఆనియన్స్, కొత్తిమీర, కొద్దిగా రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ chat మసాలాను యాడ్ చేసుకోవాలి. చివరిగా ఇందులోకి ఒక మీడియం సైజ్ లెమన్ తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా స్క్వీజ్ చేసుకోవాలి. ఈ విధంగా లెమన్ జ్యూస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఈ రెసిపీని గ్యాస్తో పని లేకుండా ప్రిపేర్ చేసుకున్నాము.
ఉంది.
చాలా tasty గా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ tasty రెసిపీ అండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన sunrise joshi ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.